వివాహ పొంతన చూసే ప్రతి ఒక్క అమ్మాయి తల్లిదండ్రులకి చెప్తున్నానండి, ఆలోచించండి. మీరు చూడాల్సింది అబ్బాయి యోగ్యుడా కాదా, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ ఎట్లాంటిది, వాళ్ళ అమ్మా నాన్న ఎట్లాంటి వాళ్ళు, ఆడపడుచులు ఉంటే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, అమ్మాయిని బాగా చూసుకుంటారా చూసుకోరా, ఇవన్నీ ఆలోచించాల్సింది. అంతేగాని ప్రతిదానికి ఎన్ని లక్షల ప్యాకేజు, ఎన్ని లక్షల ప్యాకేజు, నీకు ఎంత కోట్ల ఆస్తుంది, ఎంత కోట్ల ఆస్తుంది, ఇవే చూసేది. మీరు ఇలా చూసి పెళ్లి చేయడం వల్లనే అడ్జస్ట్ సర్దుకుపోయే గుణం లేక ప్రతి చిన్నదానికి డివోర్స్ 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 అంటున్నారు. ఆలోచించండి. మీరు అంత ప్యాకేజీలు అంత ఆస్తులు అన్నీ చూసి చేస్తున్నారే, ఎందుకు ఇన్ని డివోర్స్ కేసులు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి? సర్దుకుపోయే గుణం లేకపోవడం, అబ్బాయికి అవ్వచ్చు, అమ్మాయికి అవ్వచ్చు, అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న అవ్వచ్చు, అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న అవ్వచ్చు, జస్ట్ అడ్జస్ట్మెంట్ లేకపోవడం. వ్యవస్థను మొత్తం ఒక రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్తున్నారు. ముప్పై ఏళ్ళకి పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు మీరు ప్యాకేజీలు చూసుకొని చూసుకొని. ముప్పై ఏళ్ళకి పెళ్లిళ్ళు చేసుకుంటే ఎప్పుడు సంతానం కలుగుతారు? అందుకరించే కదమ్మా ఇంత లేట్ మ్యారేజెస్ వల్లనే కదా కొన్ని వందల మంది లక్షల మంది కపుల్స్కి సంతానం లేక ఫెర్టిలిటీ సెంటర్ చుట్టూ తిరుగుతున్నారు. మీరు ప్యాకేజీలు ప్యాకేజీలు అని చెప్పి వచ్చిన మ్యాచ్నంతా రిజెక్ట్ చేసుకుంటూ ముప్పై ఏళ్ల దాకా పెండింగ్ పెట్టుకొని పెళ్లి చేసుకొని సంతానం లేమని చెప్పి ఫెర్టిలిటీ సెంటర్ చుట్టూ తిరుగుకుంటున్నారు, లక్షల లక్షల ఖర్చులు పెట్టుకొని. ఆలోచించండి అమ్మా, అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న ప్యాకేజీలు కాదండి చూడాల్సింది, అబ్బాయి యోగ్యుడా కాదా. అమ్మాయిలు ఆలోచించండి, అందరికీ ఫేర్ అండ్ హ్యాండ్సమ్ కావాలంటే బ్రహ్మ అందరినీ ప్రింట్ వేసి పుట్ట ప్రింటింగ్ చేయాలి. ఆలోచించండి. ఇప్పటికే.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.